అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో just few minutes before AP government release చేసినటువంటి SC sub classification ordinance మనము బ్రీఫ్గా డిస్కస్ చేద్దాం. సో ఆర్డినెన్స్ రావడంతో మనకి ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ అనేది లీగల్గా ఫోర్స్లోకి వచ్చినట్లే. సో ఇక నుంచి డిఎస్సితో పాటు రిమైనింగ్ ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో వాటన్నిటికీ రూట్ క్లియర్ అయినట్లే. సో ఇక్కడ మనం బ్రీఫ్గా చెప్పుకుంటే మనకి తెలిసిందేంది, ఇంతకుముందు ఎస్సీకి 15% ఉంటుందన్నమాట. 59 ఉపకులాలు ఉన్నాయి. దాన్ని సబ్ క్లాసిఫికేషన్కి సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత దాన్ని ఏపీ గవర్నమెంట్ మూడు భాగాలు విభజించి గ్రూప్ 1, group 2, గ్రూప్ 3 అని చెప్పేసి వాటికి నేమ్ పెట్టేసి ఈ 15%ని 1 వాళ్ళకి 1%, సెకండ్ గ్రూప్ వాళ్ళకి 6.5, మూడో గ్రూప్ వాళ్ళకి 7.5, టోటల్గా 15% ఇచ్చారనమాట. సో ఇది దాని తర్వాత ఇక్కడంతా కూడా ఈ ఏమేం క్యాస్ట్లు ఏ గ్రూప్ కిందకు వస్తాయని చెప్పేసి వీళ్ళు డిస్కస్ చేశారు. సో గ్రూప్ 1కి వచ్చేసరికి ఏంటంటే 1% ఇచ్చామని చెప్పేసాం కదా, చండాల వాళ్ళు, తర్వాత మెహతర్, పామిడి, రెల్లి కులము అది వచ్చేసి గ్రూప్ 1లో పెట్టారు. తర్వాత group 2 వచ్చేసి మనకి కామన్గా తెలిసినటువంటి పేరు ఈ మాదిగ క్యాస్ట్ ఏదైతే ఉందో దాన్ని గ్రూప్ 2లో పెట్టారనమాట. ఓకేనా, 32 ఉంది కదా, సీరియల్ నెంబర్ 32 దాంట్లో పెట్టేశారు. తర్వాత గ్రూప్ 3 వచ్చేసి మాల క్యాస్ట్కి ఉపకులాలని ఈ గ్రూప్ 3లో పెట్టారనమాట. ఓకేనా, ఇది మీరు బ్రీఫ్గా చూసుకోవాలంటే చూసుకోవచ్చు క్లారిటీ కోసము. ఇక్కడ చూసుకుంటే మనకి 200 పాయింట్లు టేబుల్ని ఫాలో అవుతామని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ 200 పాయింట్లు అంటే దాని అర్థము 100 తర్వాత 101, 102, 103 అట్లా వస్తుందని కాదు. మనకి ప్రెసెంట్ ఉన్న 100 పాయింట్ల టేబులే ఇప్పుడు కూడా ఉంటుంది ఈ సబ్ క్లాసిఫికేషన్ తర్వాత కూడా. కాకపోతే ఈ 100 పాయింట్లే మనం అంటే 100 పాయింట్లే మనం ఒక్కటే ఫాలో అయితే ఏమవుతుందంటే, మీకు ఎంతమంది చెప్పినట్లు group 2 వాళ్ళకి 6.5 ఉంది, గ్రూప్ 3 వాళ్ళకి 7.5 ఉంది. సో ఈ 0.5 దగ్గరికి వచ్చినప్పుడు అది ఎవరికి ఇవ్వాలి అనేది కన్ఫ్యూజన్ వస్తుంది. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ ఓవర్కమ్ చేయడానికి ఇక్కడ మనము 2 సైకిల్స్లో దీన్ని డిజైన్ చేసుకున్నాం అనమాట. సో అంటే 100, 1 to 100 ఒక సైకిల్, మళ్ళీ సెకండ్ సైకిల్ వచ్చినప్పుడు దాన్ని అంటే రెండోసారి వచ్చినప్పుడు సెకండ్ సైకిల్ అంటాం కదా. సో ఈ ఫస్ట్ సైకిల్ వచ్చినప్పుడు ఇది అప్లై అవుతుంది అనమాట. ఇక్కడ చూసుకోండి మీరు, ఇది ఫస్ట్ సైకిల్ టేబుల్. ఈ ఫస్ట్ సైకిల్ టేబుల్ ఏం చెప్తుంది ఇక్కడ చూసుకుంటే గ్రూప్ 2లో మనకి 6.5 ఉంది, కానీ ఇక్కడ 6.70 చూడండి. దాని తర్వాత గ్రూప్ 3లో 7.5 అంటే ఇక్కడ మనకి 8 వచ్చాయన్నమాట. ఇక్కడ 8 ఎందుకు వచ్చిందంటే 6.5లో ఉన్న 0.5ని తీసుకొచ్చి ఈ 7.5కి యాడ్ చేసి దాన్ని రౌండ్ ఫిగర్ చేశారు 8. ఇది ఫస్ట్ సైకిల్లో జరుగుతుంది అనమాట. తర్వాత ఇది సెకండ్ సైకిల్ టేబుల్ అబ్జర్వ్ చేయండి. ఈ సెకండ్ సైకిల్ టేబుల్లో గ్రూప్ 2లో ఎంతమంది 6 ఉన్నాయి ఇంత ఫస్ట్ సైకిల్ టేబుల్లో, కానీ ఇప్పుడు 7 వస్తాయి చూడండి. ఇక్కడ యా 7. అంటే ఇక్కడ గ్రూప్ 3లో కూడా మనకి సెకండ్ సైకిల్లో 7 వస్తాయి అన్నమాట. ఓకేనా? అంటే యా మీకు క్లారిటీ వచ్చేస్తుంది కదా. సో ఈ 200 పాయింట్ల టేబుల్ ఎందుకు ఇచ్చారని చెప్పేసి. సో ఇది మేజర్ చేంజ్. దాని తర్వాత ఇంకా మీకు క్లారిటీ ఎక్కడ ఇవ్వాలి అంటే యా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు గ్రూప్ 2 కేసుల్లో ఏ టేబుల్ అయితే ఛాలెంజ్ చేస్తున్నారో పిటిషనర్స్, అంటే రూల్ 22A కింద ఇచ్చిన టేబుల్ సబర్వాల్ జడ్జిమెంట్ ప్రకారము లేదని చెప్పేసి ప్రెసెంట్ వాదనలు జరుగుతున్నాయి కదా. కానీ ఇక్కడ వన్ మ్యాన్ కమిటీ ఏం చేసిందంటే ప్రెసెంట్ ఉన్న రోస్టర్ టేబుల్ ఆధారంగానే ఈ సబ్ క్లాసిఫికేషన్ పాయింట్స్ కూడా కేటాయించింది అనమాట. ఇది ఒక మన మేజర్ అబ్జర్వేషను, ఇది గమనించాలి. ఓకేనా? దాని తర్వాత ఇక్కడ మీకు ఇంకొక మేజర్ పాయింట్ చెప్పాలి. ఇక్కడ చూసుకోండి, ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ సంబంధించి మనము ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ కూడా ఈ Andhra Pradesh state and subordinate service రూల్స్ని ఫాలో అవుతామని చెప్పేసి కూడా రాశారనమాట. సో ఆబ్వియస్గా ఈ వన్ మ్యాన్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ కూడా దీని ఆధారంగా తీసుకుంది కాబట్టి ఇదే పాయింట్స్ మళ్ళీ కోర్టులో యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి అనమాట. ఓకేనా? సో ఇది వీడియో ఓవరాల్గా. ఇంకా యా ఇంతేనండి ఆర్డినెన్స్. దీని తర్వాత రూల్స్ వస్తాయి. ఆ రూల్స్ వచ్చిన తర్వాత మనము అంటే ఇప్పుడు ఇది రోస్టర్ పాయింట్స్ ఇది ఏబీసీ కింద అంటే 1, 2 కింద కేటాయించారు కాబట్టి అగైన్ మళ్ళీ మనం ఉన్న రోస్టర్ పాయింట్ టేబుల్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మనం అమెండ్ చేయాల్సి ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్లో వచ్చే నోటిఫికేషను GO 77తో పాటు ఏదైతే అమెండ్ చేస్తారో కొత్తగా మళ్ళీ ఇది 1కి 2కి 3కి కేటాయించాలి కాబట్టి ఆ జీవోతో వస్తుంది అనమాట. ఓకేనా? మీరు కన్ఫ్యూజన్ గురవద్దు. ఇంకేదైనా అప్డేట్ ఉంటే ఇస్తాను. Thank you so much. Bye.